ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఏ పెద్దయినా మీవేనా కాడివి? ఏనా పళ్ళు? రెండు కూడా పాల పళ్ళ దూడలా? ఏం చెప్పినారు కాడి రేటు? 1,10,000 ఫ్రెండ్స్. మరి 1,10,000గా చెప్తున్నారు. ఏమన్నా సాగినాయా లైట్గా? ఎద్దుల బండి గుంటకలు పోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు పెద్దయినా? పొలకుర్తి వాసేసులు, కొడుమురా మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా? రైతులేనే. దూడలైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా పాల పళ్ళ వరుసలో ఉన్నాయట. నెంబర్ వస్తుందా చెప్పేకి?
నెంబర్ రాదు.
నోటి లేదంటారు. 9966846025. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు పెద్ద ఆయన అయితే నెంబర్ నోటి లేదన్నాడు కదా, కానీ మరి వారి సౌకర్యంతో నెంబర్ అయితే సేకరించాము. ఎవరికైనా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత, 1వ తేదీ 9వ నెల 2024. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.